పదకొండు కోట్లు. మరి నిజంగా పదకొండు అనే నెంబర్ రావాలని కావాలని పదకొండు కోట్ల రూపాయలు అనే అంశం తెర మీదకి వచ్చిందో, నిజంగా రాజకేశ్ రెడ్డి ఎక్కడ డబ్బులు పెట్టాడో తెలియదు. అయితే రాజకేశ్ రెడ్డి మాత్రం దీనికి సంబంధించి ఆ పదకొండు కోట్లతో నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్తున్నారు. న్యాయమూర్తి ఎదుట కంటతడి పెట్టారట. అక్రమ మద్యం కేసులో సిట్ అధికారులు హైదరాబాద్లో సీజ్ చేసిన పదకొండు కోట్లతో తనకు ఎలాంటి సంబంధం లేదు అని రాజకేశ్ రెడ్డి న్యాయమూర్తి ఎదుట స్పష్టం చేశారు. మద్యం అక్రమ కేసులో విజయవాడ జిల్లా జైల్లో ఉన్న రాజకేశ్ రెడ్డి, దిలీప్ చాణక్య, శ్రీధర్ రెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, గుంటూరు జిల్లా జైల్లో ఉన్న బాలాజీ కుమార్ యాదవ్, నవీన్ కృష్ణ, రాజమండ్రి జైల్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి రిమాండ్ ముగియడంతో శుక్రవారం ఏసీబీ న్యాయస్థానంలో పోలీసులు హాజరుపరిచారు. న్యాయమూర్తి నిందితులకు జైల్లో అందుతున్న వస్తువులు, వారి సమస్యల గురించి అడిగారు. ఆ సమయంలో రాజకేశ్ రెడ్డి న్యాయమూర్తికి తన ఆవేదన తెలియజేశారట. తనకు సంబంధం లేకున్నా సిట్ సీజ్ చేసిన ఆ డబ్బు తనదేనని సిట్ లింకులు పెడుతోంది అన్నారు. ఎక్కడ డబ్బులు దొరికినా అవి మద్యం కేసుకు సంబంధించినవని అంటున్నారని, రెండు వేల పద్నాలుగులో తాను ఆ డబ్బుకు ఆ డబ్బును వరుణ్కి ఇచ్చినట్లు చెబుతున్నారని, ఆ నగదుపై ఉన్న నెంబర్లు రికార్డు పరిశీలిస్తే ఎప్పుడు ప్రింట్ అయ్యాయో తెలుస్తాయన్నారు. ఆ నగదు తన స్వహస్తాలతోనే ఇచ్చారని చెబుతున్నారు కాబట్టి వాటిపై తన వేలిముద్రలు ఏమన్నా ఉన్నాయేమో కూడా చెక్ చేయాలని కోరారు. తన నలభై మూడేళ్ల వయసులో నలభై ఐదేళ్ల కిందటి ఫామ్ హౌస్కి తాను బినామీ అని చెబుతున్నారని, తాను పుట్టకముందే బినామీ ఆస్తులు ఉంటాయా అని ప్రశ్నించారు. ఏళ్ల కిందట వారసత్వంగా వచ్చిన ఆస్తుల్ని మద్యం డబ్బులతో కొనుగోలు చేసినట్లు సిట్ చెబుతోందన్నారు. తనను అక్రమంగా కేసులో ఇరికించారని, తన బెయిల్ను అడ్డుకునేందుకే సిట్ అబద్ధాలు చెబుతుంది అంటూ న్యాయమూర్తి ఎదుట రాజకేశ్ రెడ్డి కంటతడి పెట్టారట. అంటే ఇక్కడ కీలకం అదే, నలభై ఐదేళ్ల కిందట ఉన్న ఆ ఫామ్ హౌస్ ఏదైతే ఉందో అది తనదే, తను బినామీ అని చెప్పడం. అతనికి ఇప్పుడు నలభై మూడేళ్ళ వయసు. అలాగే నిజంగా ఈ డబ్బు ఇతందే అయితే ఇతని స్వహస్తాలతో ఇచ్చుంటే దాని మీద నా వేలు ముద్రలు ఉంటాయి కదా అనేది ఆయన చెప్తున్నమాట. ఏది ఏమైనా అక్రమం అంటుంది వైసీపీ, సక్రమమే అంటుంది కూటమి ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం. మొత్తానికి పదకొండు కోట్లకి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నారు రాజకేశ్ రెడ్డి.